చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసయ్య, మరి ఈ సమయం ముందు నాయన ప్రభా, లాజర్ గారికి శాంతి గారికి మీరు ఇచ్చిన ఈ చక్కటి గృహానికి వందనాలు ప్రభా. ప్రార్థన చేసి ఈ యొక్క బెడ్రూమ్ నాయన ప్రతిష్ఠిస్తుండగా ఈ బెడ్రూమ్ మీరు అభిషేకించి దీవించమని యేసు నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో ఈ యొక్క బెడ్రూమ్ కటింగ్ చేస్తాం. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలై లాజరిక వర్ణింపగలరా, వరదూతలైనాని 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 వర్ణింపగలరా. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మరి కీర్తన నూట పన్నెండు మూడవ వచనంలో రాయబడిన వాక్య ప్రకారంగా ఈ గృహంలోనికి వచ్చినటువంటి లాజర్ గారిని, శాంతి గారిని, కుటుంబీకులను కలిమియు సంపదయు వాని ఇంట ఉండునని వాక్యం తెలియపరిచిన రీతిగా మరి దేవుడు సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదము, సంపద, దేవుని యొక్క దీవెన మరి గృహములో ప్రభు అనుగ్రహించినట్లు మనందరం కూడా ఈ కుటుంబాన్ని దీవించుదాం. ఇది మొదలుకొని ఈ కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న బిడ్డలందరినీ, ఫ్యామిలీని అందరినీ పరిశుద్ధాత్మ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. లాస్ట్ గా ఆ కిచెన్ రూము పాస్టమ్మ గారు ప్రార్థన చేసి అది రిబ్బన్ కటింగ్ చేస్తారు. ఇక క్లోజ్ చేసుకుని ఇక మిగతా వాళ్ళందరూ కూడా మీ కార్యక్రమాన్ని మీరు కొనసాగించుదురు. కానీ మరి చివరి ప్రార్థన కిచెన్ లో చేద్దాం. మరి ఇక్కడ ఈ బెడ్రూమ్ కోసం వచ్చిన మనందరం కూడా దేవునికి రెండు చేతులు పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసయ్య, ఈ సమయం ముందు నాయనా మరి లాజరు సహోదరునైనా ప్రభు, అలాగే నాయనా మరి శాంతి గారిని ఇరుగును ప్రేమించి వారికి ఇచ్చిన చక్కటి గృహానికి వందనాలు ప్రభు. అయ్యా, ఈ గృహమును నాయనా రెండవ బెడ్రూమ్ నాయన ప్రార్థన చేసి ప్రతిష్ఠించి వచ్చి ఉండగా ఈ గృహాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఇక జరగబోచున్న ఆ యొక్క కిచెన్ రిబ్బన్ కటింగ్ లో కూడా తోడుగా ఉండమని యేసు నామం పేరిట.